వచ్చి తను నేర్చుకున్న దేవుని జ్ఞానం గురించి కొన్ని మాటలు. చాలా చిన్నపిల్ల అండి,
చిట్టి పొట్టి అమ్మడు, చిన్నారి తమ్ముడు, అందమైన వాటరా మన దేవుని వాటరా. మంచి మాట వినుకుంటే ముప్పు పొంచి ఉంటుంది. మాట వినని దూతలకు నరక శిక్ష పడ్డది. అది ఆది నుండి దేవుడు ఆదాము హవ్వలను తన పోలు చేసెను. ఆత్మ శరీరాలతో తనను పోలు చేసెను. కీడు చేయి చిట్టుపండు తినవద్దని అన్నాడు. ఆదాము మాట వి సాతాను మాట విని పాడు పండు తిన్నారు. ఆ పాప ఫలితమే మరణం ప్రార్థించును. అరసత శాపము. చెట్టు పొట్టి అమ్మడు, చిన్నారి తమ్ముడు, అందమైన మాటరా మన దేవుని మాటరా. అందరికీ వందనాలు. Thank you.
చాలా మంచిగా తనకు చిన్ని చిన్న చిన్ని మాటలతో తను నేర్చుకున్న దేవుని జ్ఞానం గురించి చక్కగా మాట్లాడిందండి. అలాగే మన మధ్యలో ఉన్న సాత్విక్ వచ్చి.